ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. ఇన్సూరెన్స్ కంపెనీస్లో 100% గవర్నమెంట్ అలో చేసేలాగా రీసెంట్ పార్లమెంట్ సెషన్స్లో బిల్ పాస్ చేసింది. దీనికి ముందు అది 74% ఉండింది, ఇప్పుడు 100% చేశారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఫారిన్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా డొమెస్టిక్ ప్లేయర్ అంటే ఇండియాలో ఉన్న ఏ ఇన్సూరెన్స్తో పార్ట్నర్షిప్ చేసుకోకపోయినా డైరెక్ట్గా వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసి పాలసీలు మన కోసం సెట్ చేసేదానికి అవకాశం ఉంది. అలా కాకుండా ఇక్కడున్న ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ 100% ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ నుంచి తెచ్చుకోవచ్చు. ఈ బిల్లులో ప్రపోజ్ చేసిన 100% దేనికంటే క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కోసం అండ్ బెటర్ టెక్నాలజీ ఇన్సూరెన్స్ సెక్టర్లో ఉండడానికి ఈ 100% క్యాప్ని అలో చేస్తున్నారు. దీనివల్ల ప్రైస్ ఫ్లక్చుయేషన్స్, ప్రైస్ కాంపిటేటివ్నెస్ అన్నీ మారి ఇంకా బెటర్ ప్రైస్కి హెల్త్ ఇన్సూరెన్స్ సెక్టర్లో బెటర్ ప్రైస్కి కన్జ్యూమర్కి వచ్చేదానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇలా 100% FDI అలో చేసినాయి వేరే సెక్టర్స్ ఏమైనా ఉంటే మీకు తెలిసినవి కామెంట్ చేయండి. ఈ క్వశ్చన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడగడానికి ఛాన్స్ ఉంది. ఇన్సూరెన్స్ దానికి 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ 100% అలో చేయడం జరిగింది.